రాయలసీమలో కాసిరెడ్డి నాయన గారు ఎంతో మందికి ఉన్నతమైన దారి చూపిన ఆధ్యాత్మిక గురువు. కాసిరెడ్డి నాయన మాటతో పుట్టుకతోనే వికలాంగురాలైన రత్నం గారు ఉపాధ్యాయ వృత్తిని విడిచి గత 20 ఏళ్లుగా సేవయే ప్రపంచంగా ఎంతో మంది ఆకలి తీరుస్తూ, నిరాశ్రయులకు ఆశ్రయం కల్పిస్తూ రాయలసీమ డొక్కా సీతమ్మగా ఈ మాత మన మధ్యలో జీవిస్తున్నారు. 20 ఏళ్ల క్రితం నుండి కాసిరెడ్డి నాయన బాటలో సేవా కార్యక్రమాలు చేపట్టిన రత్నం గారు వృద్ధులకు, ఒంటరి మహిళలకు ఒక ఆశ్రమం నిర్మించాలని భావించారు. ఆవిడ సంకల్పం గొప్పది కావడంతో దేవుడు పాలబ్రహ్మం అనే స్థానికుడి రూపంలో ఒక స్థలాన్ని రత్నం గారికి ఇప్పించారు. దాంతో ఈ కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఏర్పాట్లు నిర్మించారు. అప్పటి నుండి వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఇక్కడికి రావచ్చు. రత్నం గారితో మాట్లాడి ఇక్కడ ఉండొచ్చు. ఈ ఆశ్రమంలో ప్రతిరోజు ఒక పూట నిత్య అన్నదానం జరుగుతుంది. సోమవారం, శనివారం సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు అన్నదానం జరుగుతుంది. మహానందికి గుళ్ళో నగర కీర్తన నిర్వహించే భక్తులకి అయితే రత్నం గారు అల్పాహారం మరియు మధ్యాహ్నం భోజనం ఏర్పాట్లు చేస్తారు. ఎవరైనా నిస్సహాయులు కానీ భోజనం దొరకని వాళ్ళు కానీ మహానందికి దగ్గరలో ఉంటే రత్నం గారికి ఒక్క ఫోన్ చేస్తే చాలు, అరగంటలో భోజనం వండి పెడుతుంది. అప్పట్లో డొక్కా సీతమ్మ గారు ఇలాగే అడిగిన వాళ్ళకి లేదు అనకుండా పెట్టేది అని వినేవాళ్ళం. ఇప్పుడు ఆ పుణ్యకార్యాన్ని రత్నం గారి రూపంలో తిలకించవచ్చు. 75 ఏళ్ల వయస్సున్న రత్నం గారు తమ 6,000 రూపాయల పింఛను డబ్బు ఖర్చుని అన్నదానానికి, వండుతున్న సిబ్బంది జీతాలకు పంచేస్తుంది. ఈవిడకంటూ ఒక్క రూపాయి కూడా పెట్టుకోకుండా కాసిరెడ్డి నాయనగారు చెప్పిన మాటకి గాను మొత్తం సేవకే అంకితం చేస్తున్న దేవత. అంతేకాకుండా స్త్రీలు ఎవరైనా ఎటువంటి చెప్పుకోలేని సమస్యల్లో ఉన్నా ఈవిడికి ఒక్క ఫోన్ చేస్తే చాలు, పరిష్కారం చెప్తారు, తోడుంటారు. గ్యాస్ సమస్యలు ఉన్నా, ఒళ్ళు నొప్పుల సమస్యలు ఉన్నా, మొలలు ఉన్నా ఉచితంగా ఈ ఆశ్రమంలో ఆయుర్వేదిక్ మందులు పంచుతారు. ఇలాంటి వారికి మనకి తోచిన సహాయం మనం అందిస్తే అది ఎంతో మందికి మేలు చేకూరుస్తుంది. అది ఒక బియ్యం కానీ, ఒక పండు కానీ, ఒక కాయ కానీ, ఒక రూపాయి కానీ ఏమీ ఆశించకుండా ఎంతో మంది ఆకలిని తీరుస్తున్న రత్నం గారికి ఏదో మన వంతు సహాయం అందిస్తే అది ఆమె చేస్తున్న మహాపూజలో ఒక పువ్వై ఆ దేవుడి స్పర్శ పొందలేమంటారా? మీకు తోచినంత సహాయం మీరు చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. రత్నం గారి ఫోన్ నంబర్ 9652462658. మా ఫోన్ నెంబర్లు 9676847044.